Hi viewers, welcome to Cine Wallet. Tollywood heroine Samantha కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అయితే చాలా కాలం తర్వాత శుభం సినిమాతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. ఇక తన సొంత నిర్మాణ సంస్థ నిర్మించిన శుభం చిత్రంతో అతిథి పాత్రలో కనిపించింది శామ్. అండ్ బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా మంచి విజయాన్ని అందుకున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. తక్కువ సమయంలోనే ఈ మూవీకి మంచి వసూలు కూడా రాబట్టాయి. ముందు నుంచి ఈ మూవీ ప్రమోషన్లలో పాల్గొన్న శామ్ ప్రస్తుతం శుభం సక్సెస్ ఎంజాయ్ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇటీవల తన సోషల్ మీడియాలో శుభం సినిమాకు సంబంధించిన కొన్ని ఫొటోస్ అయితే షేర్ చేసుకుంది. అందులో దర్శకుడు రాజ్ నిడిమోరుతో కలిసి దిగిన ఫొటోస్ కూడా తెగ వైరల్ గా మారుతున్నాయి. ఎందుకంటే దీంతో వీళ్ళిద్దరి డేటింగ్ అంటూ మరో ప్రచారం మొదలైపోయింది. త్వరలోనే శామ్ రెండో పెళ్లి చేసుకోబోతుందని, వీళ్ళిద్దరూ తమ పెళ్లి విషయాన్ని త్వరలోనే అనౌన్స్ చేయబోతున్నారంటూ నెట్టింట రూమర్స్ అయితే తెగ చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఈ రూమర్స్ పై శామ్, రాజ్ ఇద్దరు మౌనంగానే ఉన్నారు ఇప్పటి వరకు. తాజాగా శామ్ గురించి వస్తున్న రూమర్స్ పై సమంత మేనేజర్ స్పందించారు. అవన్నీ రూమర్స్ మాత్రమేనని, శామ్ రాజ్ డేటింగ్ వార్తలలో ఎలాంటి నిజం లేదని, కేవలం శుభం సినిమా ప్రమోషన్స్ సమయంలో తీసిన ఫోటోలను అలా అసత్య వార్తలకు లింక్ చేస్తూ వైరల్ చేస్తున్నారని అంటున్నారు. ఇలా తప్పుడు వార్తలు ప్రచారం చేసి ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని అన్నారు. అండ్ దీంతో ఇప్పుడు శామ్ రాజ్ డేటింగ్ రూమర్స్ పై ఓ క్లారిటీ అయితే వచ్చింది. ప్రస్తుతం శామ్ నిర్మాతగా తన తొలి సినిమా సక్సెస్ కావడంతో నెక్స్ట్ ప్రాజెక్ట్ పై దృష్టి పెట్టినట్లు తెలుస్తోంది. అండ్ శుభం చిత్రానికి డైరెక్టర్ రాజ్ క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. దీంతో ఇద్దరూ కలిసి ఈ సినిమా విజయాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే సమంత ఇప్పుడిప్పుడే తన కొత్త ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అండ్ డైరెక్టర్ త్రివిక్రమ్ దర్శకత్వంలో శామ్ ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాలో కూడా నటించబోతున్నట్లుగా ఓ టాక్ అయితే ఉంది. చూడాలి మరి ఏం సినిమా ఏంటి అనేది.